టీపీసీసీ అధ్యక్షులు ఎంపీ రేవంత్ రెడ్డి ఇంటి ముందు పోలీసులు. కోకాపేట భూముల విషయంలో జరిగిన అక్రమాలపై పార్లమెంట్ తొలి సమావేశంలో ప్రభుత్వ అక్రమాలపై ఫిర్యాదు చేస్తానని ఇటీవల ప్రకటించిన రేవంత్ రెడ్డి. కోకాపేట ప్రభుత్వ భూముల అమ్మకాల్లో వెయ్యి కోట్ల అక్రమాలు జరిగాయని, కేసీఆర్ తన బినామీలకు భూములు కట్టబెట్టాడని ఆరోపించిన రేవంత్ రెడ్డి. ఇంటెలిజెన్స్ చీఫ్ ప్రభాకర్ రావు, సీఎస్ సోమేశ్ కుమార్, సిద్దిపేట కలెక్టర్లపై ఫిర్యాదు చేస్తానని ప్రకటించిన రేవంత్ రెడ్డి. ఈ నేపథ్యంలో తొలి రోజు పార్లమెంటుకు వెళ్లకుండా ఇంటి ముందు పోలీసుల పహారా.